అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలాంటి న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అట్లా చూస్తున్నారు? సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వండి. చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వట్లేదు. Please subscribe and like. నీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నా తనుజకి ఓపెన్గా చెప్పిన కళ్యాణ్, టాస్క్లో డిమాండ్ దుమ్ము దుమారం. బిగ్ బాస్ సీజన్ నైన్లో ఇప్పటి వరకు రెండు లవ్ ట్రాక్లు అయితే నడిచాయి. ఇందులో ఒకటి డిమాండ్ పవన్ రీతు చౌదరి అయితే మరొకటి తనూజ కళ్యాణ్. అయితే తనూజ కళ్యాణ్ ట్రాక్ మాత్రం అసలు ఉందా లేదా అన్నట్లుగా నడిచింది. ఎందుకంటే కళ్యాణ్ తనుజపై ఇంట్రెస్ట్ చూపించాడు, చూపిస్తున్నాడు కూడా. కానీ తనుజ మాత్రం తనతో ఫ్రెండ్గానే ఉంటుంది. అయితే ఈరోజు ఎపిసోడ్లో మరోసారి ఇద్దరి మధ్య అదే టాక్ వచ్చింది. మరి కళ్యాణ్ ఈసారి ఏం చెప్పాడో చూద్దాం. బిగ్ బాస్ టైటిల్ ఫేవరెట్ అయిన ఇద్దరి మధ్య ఇంత బాండింగ్ ఉండడం బహుశా ఇదే మొదటిసారి అయి ఉండొచ్చు. ఎందుకంటే టైటిల్ రేసులో ఉన్న టాప్ టూ మధ్య ఎప్పుడూ పోటీ, ప్రతీకారం గట్టిగానే ఉంటాయి. అయితే ఈ సీజన్లో మాత్రం టైటిల్ రేసులో ఉన్న టాప్ టూ అయిన తనుజ, కళ్యాణ్ మధ్య మాత్రం అలాంటిదేం లేదు. పైగా ఇద్దరు మంచి ఫ్రెండ్ కూడా అయ్యారు. దీంతో వాళ్ళ ఫ్యాన్స్ కూడా తిట్టుకోవడానికి లేకుండా పోయింది. అయితే తనుజ విషయంలో తన ఇష్టాన్ని, లవ్ని కళ్యాణ్ చూపిస్తూనే ఉంటాడు. అలానే చాలాసార్లు చెప్పాడు కూడా. కానీ తనుజ వైపు నుంచి మాత్రం ఒక చిన్న స్మైల్ లేదా టాపిక్ డైవర్ట్ చేయడం జరిగేది. ఇక తాజాగా ఇదే విషయంపై కళ్యాణ్ మరోసారి బయటపడ్డాడు. బిగ్ బాస్ జర్నీ గురించి మీ మాటల్లో చెప్పాలంటూ ప్రతి ఒక్కరిని బిగ్ బాస్ అడిగాడు. టాప్ ఫైవ్ ఉన్న తనుజ, కళ్యాణ్, ఇమాన్యుయల్, డిమాండ్ సంజన తమ జర్నీ గురించి ఎమోషనల్గా చెప్పారు. ఈ సమయంలో కళ్యాణ్ తనుజ గురించి ఇంట్రెస్ట్ విషయం చెప్పాడు. ఆ మూడు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. కళ్యాణ్ తన బిగ్ బాస్ జర్నీ గురించి మాట్లాడాడు. నాకు ఎనిమిదేళ్ల వయసు నుంచి సినిమా అంటే పిచ్చి. థియేటర్ స్క్రీన్ మీద కళ్యాణ్ పడకాల అనే పేరు కనిపించాలని అనుకునేవాడిని. ఇక ఆర్మీలో చేరాక ఒక రోజు డ్యూటీ అయిపోయాక ప్రోమో చూశాను. ఈసారి కమర్షియల్కి ఛాన్స్ అని అది చూసి అప్లై చేశాను. చేసేటప్పుడు సెలెక్ట్ అవుతానని లేదా కానీ అనుకున్నా. కానీ కాల్ వచ్చింది. తర్వాత ఇంటర్వ్యూ అయింది. మొత్తానికి అగ్ని పరీక్ష తర్వాత హౌస్లోకి వచ్చాను. నా దృష్టిలో బిగ్ బాస్ అంటే అంటే కావాలనిపించే కష్టం. ఫుడ్, నిద్ర సరిగా ఉండదు. మనసులో సరిగా ఉండం. కానీ అయినా ఇది కావాలి. ఈ జర్నీ నాకు గుర్తుండిపోయే సన్నివేశాలు అలానే ఉన్నాయి. First captaincy, last captaincy, ticket to finale ఇలా.